హాయ్ హలో నమస్తే, welcome to Swapna from Bengaluru lifestyle vlogs. One more another vlog తోటైతే నేను మీ ముందుకి వచ్చేసాను. ఆ వ్లాగ్ ఏంటో తెలుసా? ఈరోజు అయితే మా మరిది గారి బర్త్డే అనమాట. మేమైతే అక్కడికి వెళ్ళాము. చూసారా, కేక్ అయితే తీసుకొని వెళ్ళాము. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ చేపిస్తున్నాము. మా సిస్టర్ ఇక్కడ, అక్కడ వచ్చేసి మా సృజన, ఇక్కడ మా మామయ్య, చిన్న మామయ్య, మా హస్బెండ్ గారు. Here is to me. ఇక్కడ స్వరూప్ తోటైతే కేక్ కట్ చేపిస్తున్నాము. ఏ happy birthday Swaroop, బిలేటెడ్గా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you Swaroop. Happy birthday to you.
ఈ విధంగా అయితే కేక్ కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మేము లేట్ వెళ్ళాము. యాక్చువల్లీ చాలా అంటే చాలా వర్షము. ఇంకా అదే రోజు ఆఫీస్లో మీటింగ్ ఉండింది. ఆఫీస్కి అటెండ్ కావాలి అనేసి చెప్పేశారనమాట. ఇంకా అక్కడ అటెండ్ అయ్యేసి ఆ వర్షంలోనే తడుచుకుంటూ వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి మేము టెన్ టెన్ ట్వంటీకి రీచ్ అయ్యామన్నమాట. ఇమీడియట్గా రాగానే ఇంకా కేక్ కటింగ్ అండ్ అలాగే డిన్నర్ చేసేసి వెంటనే ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇమీడియట్గా రిటర్న్ అయిపోయామన్నమాట.
పెట్టుకో. లైట్ ఒకసారి ఆ సుజన లైట్ ఒకసారి ఆఫ్ చేయొచ్చు. ఇంకోసారి
సో ఈ విధంగా అయితే సింపుల్గా సెలబ్రేషన్ చేసుకున్నాము.
ఉంచంతే, ఏదో కరెంట్ ఆఫ్ కరెంట్.
ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంకా మేము డిన్నర్ చేసేస్తున్నాము. చికెన్ దమ్ బిర్యానీ అనమాట. చాలా టేస్టీగా ఉండింది. ఎంత బాగుండిందంటే అంత బాగుండింది అనమాట. ఎంత టైర్డ్ అయ్యానంటే అక్కడ ఆఫీస్లో, ఆఫీస్ నుంచి మళ్ళీ మీటింగ్ అక్కడ ఒక టూ అవర్స్, అక్కడి నుంచి వర్షంలో తడిచి మళ్ళీ ఇక్కడ వచ్చేలేక ఇంత టైము. ఇంకా చూడండి, నాకైతే ఓ my God, అలా దద్దరు అసలు అంత ఓపిక లేకుండా అయిపోయిందనమాట. వ్లాగ్ తీయడానికి కూడా నాకు ఓపిక లేదు. బట్ కొంచెం వీడియోస్ అయితే కవర్ చేశాను. ఇక్కడ చూసారా, పాప అండ్ అలాగే బాబు ఆడుకుంటున్నారు. ఇక్కడ మా మరిది గారు, ఇక్కడ కృప, నేను ఇక్కడైతే డిన్నర్ చేసేస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీ ఏమేమి కొనిచ్చాడు స్కూల్కి.
ఇంకా మేము రిటర్న్ అయిపోయాము మార్నింగ్ అనమాట ఇది.
రేపు ఈరోజు జూన్ సెకండ్ కదా, రేపు జూన్ థర్డ్ నాకు స్కూల్ జూన్ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కూల్కి ఏమేమి థింగ్స్ తీసుకున్నా let's get into the video.
and ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అంతేగాని నచ్చితే మాత్రం ఫుల్ వీడియో అయితే చూడండి.
From Bengaluru. Bye. Video start అయింది కదా, ఇప్పుడు అన్నీ చూపిస్తాను. ఫస్ట్ ఒక పౌచ్ తీసుకున్నాను. ఇది ఇలా పెన్సిల్స్ అట్లా పెట్టుకోవడానికి అవి చూపిస్తాను. లోపల లోపల కవర్ పెట్టింది చూడండి, లోపల బ్యూటిఫుల్ ఉంది. క్లోజ్ ఇది అయిపోయింది కదా, పక్కన పెట్టాను. చూడండి డిజైన్స్ ఎట్లున్నాయో పక్కన పెడదాం. నెక్స్ట్ జామెట్రీ బాక్స్ అని పక్కన పెడదాం. Next geometry box three items ఉన్నాయి ఇందులో. ఫస్ట్ పైన చూడండి, దగ్గరగా చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఎట్లా తెలుసా ఓపెన్ చేసేదండి, ఇలా ఇవి ఉంటాయి చూడండి, అన్ని థింగ్స్ ఉంటాయి. ఇది ఒక థింగ్స్ పెన్సిల్ పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇంకో థింగ్స్, నెక్స్ట్ ఇంకో థింగ్ చూడండి, చూడండి కార్డ్ ఇచ్చారు. సరే కదా, ఈ జామెట్రీ బాగుంది కదండి, ఇది అయిపోయింది కదా, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి పెన్సిల్కి బాక్స్ ఓపెన్ చేద్దాం రండి. అయిపోయింది, ఫస్ట్ చూపిస్తాను. కలర్ పెన్సిల్ సరిపోతుంది కదండి, లోపల చూద్దాం రండి. చూడండి లోపల కింద పెట్టేయండి. నెక్స్ట్ నెక్స్ట్ చూపించేయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. బాయ్.
కోసం అయితే బాక్సు, పౌచు, ఇది టిఫిన్కి బాక్స్, టిఫిన్కి బాక్సు, బుక్స్, ఇది రఫ్ నోట్స్ అనమాట. ఫస్ట్ డే వెళ్తుంది. This is bottle. ఈ బాటిల్ అయితే తీసుకున్నాము. బాటిల్ వచ్చేసి మనకి టూ ట్వంటీ పడింది, టూ ట్వంటీ పడింది. అండ్ ఇది వచ్చేసి టిఫిన్ కోసం అనమాట. టిఫిన్కి ఈ విధంగా ఇలా పెట్టేసేయాలి. And mummy what is this? Yeah, ఇవి వచ్చేసి పెన్సిల్స్ ఇవన్నీ అనమాట. So yeah, are you happy?
Yes
Yes, tomorrow first day. First day my Lasya is going to school and new school. Yes?
yes.
Okay, తొందరగా పడుకొని ఎర్లీగా లేవాలి. Okay, come you eat dinner. చూడండి ఫ్రెండ్స్, దువ్వెనలు అన్నీ క్లీన్ చేశాను. అన్నిగానం ఉన్నాయన్నమాట, ఇవన్నీ క్లీన్ చేశాను.
నాకు సపరేట్గా రేపు స్కూల్కి తీసుకోబోతున్నా వేసుకో వేసుకోవడానికి.
ఓకే, ఉండు పెట్టు.
చూడండి, ఇది తీసుకుంటున్నా నేను, ఇది తీసుకుంటున్నా.
ఎస్ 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 Homes homes day school కోసం రెడీగా పెట్టుకున్న మలాసియా. అండ్ అలాగే ఇక్కడ ఇది బ్యాగ్ రెడీగా పెట్టుకుంది. What happen?
హే, ఇప్పుడైతే మార్నింగ్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ బ్యాగ్ అండ్ అలాగే టిఫిన్ కూడా రెడీగా పెట్టేసాము అక్కడ. ఇక్కడ లాస్య కూడా రెడీ అయిపోయింది. So yes, first day new స్కూల్కి అయితే థర్డ్ స్టాండర్డ్ థర్డ్ స్టాండర్డ్ అనమాట మా లాస్య. సో వెళ్తుంది. అండ్ అలాగే ఫస్ట్ డే కాబట్టి ఇంకా ఏమంటారు చూడండి, ఈ విధంగా అయితే దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఫస్ట్ డే కాబట్టి అంత మంచి జరగాలి అండ్ అలాగే తను ఇంకా స్టడీస్ బాగుండాలి అనేసి. ఎస్, హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna from Bengaluru Lifestyle Vlogs. Until then, take care, bye, have nice day, keep watching my channel. Tata.